ఏపీ రాజకీయాల్లో మంటలు పుట్టిస్తున్న రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ అంశంపై టీవీ నైన్ క్రాస్ ఫైర్ వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు టీడీపీ ఎమ్మెల్యే కోటరెడ్డి రెడ్డి శ్రీధర్ రెడ్డి పెరోల్ కు సంబంధించిన సిఫార్సు లేఖపై తాను సంతకం చేసింది నిజమేనన్న కోటెంరెడ్డి పెరోల్ రావడానికి కారణం మాత్రం తాను కాదన్నారు ఓ దొంగోడికి ఓ రౌడీ పెరోల్ మీద సంతకం పెట్టుకుంది ఒకటి రజి గారు ఖైదీలంతా కూడా అలాంటి చేతులు ఉన్న వ్యక్తులే కొంతకాలం శిక్ష అనుభవించిన తర్వాత ఫెరోల్ వారికి ఇస్తారు కానీ ఇందులో వివాదమైంది కాబట్టి ఫెరోల్ లేక విషయం నన్ను స్పష్టంగా చెప్పనండి మీ ద్వారా మొత్తం ప్రజలు తెలియాలా నేను ఇచ్చినటువంటి ఫెరోల్ లేక జూలై పదహారో తారీఖున తిరస్కరించారు పద్నాలుగు రోజుల తర్వాత ఫెరోల్ ఇచ్చారు హోం మంత్రి అనిత గారు కూడా దీని మీద ఇద్దరు ఎమ్మెల్యేలు లేఖ ఇచ్చిన తర్వాత తిరస్కరించి ఎలా ఫెరోల్ ఇచ్చారని చెప్పి హోంశాఖ మంత్రి గారు కూడా అనిత గారు కూడా దర్యాప్తు చేస్తున్నారు చేయిస్తున్నారు దానిలో అన్నీ కూడా తెలుస్తాయి దీంట్లో నిజాయితీ ఒకటి ఒప్పుకుంటున్నాను నేను వారి కుటుంబ సభ్యులు వస్తానే వారి తండ్రి వస్తానే నాకు తెలిసినోళ్ళు లేని చెప్పని ఈ వివాదాలు మనకు ఎందుకని పిల్లలు లేక ఇవ్వకుండా ఉంటే బాగుండేది నాకు బలహీనత ఉందరగారు ఎవరైనా నాకడి సహాయం కోసం వస్తే సహాయం చేయాలా కష్టాల్లోనే మనకక్కడికి వచ్చారు అని అనుకుంటాం